అందరికీ జైభీం. నేను రావు కుమార్ చిగిరివెల్లి, మాలమహానాడు రాష్ట్ర కార్యదర్శి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గంలో ప్రస్తుత Tdp ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి కొంపల కూల్చివేత కార్యక్రమాలు ఎక్కువ పెట్టుకున్నారు. ఎవరు? మన దాట్ల సుబ్బరాజు గారు, ఆయన టీము, ఆయన చెంచగాళ్ళు అందరూ కూడా కొంపలను కూల్చేసే కార్యక్రమం ఎక్కువ పెట్టుకున్నారు. ఇలా అలాగా కొంపలు కట్టలేరు కదా, కొంపలు కూల్చివేత కార్యక్రమం పెట్టుకున్నారు. అదేంటంటే దానికి వివరణ ఇస్తున్నాను నేను. పదిహేను రోజుల క్రితం ఒక సిచ్యువేషన్ జరిగింది. అదేంటంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం కాట్రేనికోన మండలంలో ముల్లేటి మొగ, ఒక మిల్ ముల్లేటి మొగలో అగ్ని కుల క్షత్రియ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ఒక కుటుంబం ఇరవై సంవత్సరాల పైబడి తాటేకిల్లో నివసిస్తుంది. ఈ తాటేకిల్ని కొంతమంది దుండగులు కొంతమంది దుండగులు ఆ తాటేకిల్ని కూలగొట్టేసి, ఆ ఇంట్లో ఉన్న ఉన్న వాళ్ళని బట్టలు చించేసి, హింస పెట్టేసి, రాక్షస హింస హింసాకాండకు గురిచేసి వాళ్ళందరినీ కూడా బయటికి లాగేసి ఆ తాటకిల్లు మొత్తం డిస్మాండ్లింగ్ చేసేసి, మొత్తం కూలగొట్టేసి నేలమట్టం చేసేసి దాంట్లో ఒక రేకుల షెడ్ వేశారు. దీంట్లో ఆంతర్యం ఏంటి? తాటకిలు కూలగొట్టమని మీ ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజు గారు చెప్పారా? ఆయన కొంపలు కూల్చడమే కదా అలవాటు. మనం ఈ పని చేస్తున్నామంటే తర్వాత వాళ్ళు ఎవరైనా ప్రశ్నిస్తారా, మనల్ని ఎత్తి పొడుస్తారా అనేది మినిమం కామన్ సెన్స్ ఉండాలి ఎమ్మెల్యేకి, సారీ ఎమ్మెల్యే సార్కి. మనం ఈ పని చేస్తున్నాం కదా, వాళ్ళు ప్రశ్నించకపోయినా సరే ఇంకా ఉన్నారు, వాళ్ళందరూ ప్రశ్నిస్తే మనం తల ఎక్కడ పెట్టుకోవాలనేది మన ముమ్మిడివరం శాసనసభ్యులు దాట్ల సుబ్బరాజు గారు ముందే ఊహించి ఉండాలి. పోతే ఈరోజు Tdp అనుచరులు ఈరోజు తాటకిల్లు డిస్మాండ్లింగ్ చేసేసి రేకుల షెడ్ వేయడంలో ఆంతరం ఏంటి? వాళ్ళని కొట్టేసి, ఆ ఇంట్లో వాళ్ళని లాగేసి, బట్టలు చించేసి, రోడ్డు మీద లాగేసి రేకుల షెడ్ వేసుకుంటే వాళ్ళు ఎక్కడ మసులుతారు సార్? చెప్పండి సార్. వాళ్ళు వాళ్ళు ఇల్లు లేదు, ఇప్పుడు గూడు లేదు, వాళ్ళు ఇప్పుడు ఎక్కడ మసులుతారు చెప్పండి? మీరేమన్నా మీ పెంట్ హౌస్ ఏమైనా ఇస్తారా వాళ్ళు ఉన్నాక అందాక ఇల్లు కట్టుకునేంత వరకు? లేకపోతే ఏదైనా స్థలం కొట్టి ఇల్లు ఇల్లు కట్టిస్తారా మీరు? లేకపోతే వాళ్ళు అలా రోడ్డు మీద బిచ్చగల్లా వదిలేస్తారా? మీ ప్రజలే కదా, మీ నియోజక మన నియోజకవర్గంలో ప్రజలు మన మన పిల్ల మన ప్రజ మన పిల్లలతో లెక్క, వీళ్ళందరికీ తండ్రి మీరు, తండ్రి లెక్క. ఎందుకంటే ముమ్మిడివరం నియోజకవర్గ బాధ్యతలు మీయే కాబట్టి మీకు తండ్రి లెక్క మీరు. మరి వాళ్ళని రోడ్డు మీద వదిలేశారు కదా, వాళ్ళకి మీ ఇంట్లో షెటర్ ఇస్తారా, లేకపోతే మీ పెంట్ హౌస్లో ఇస్తారా, లేకపోతే మీ గెస్ట్ హౌస్లో ఇస్తారా వాళ్ళకి షెటర్? మరి వాళ్ళ ఫ్యామిలీ మొత్తం రోడ్డు మీద పడిపోయింది. దీనికి సమాధానం చెప్పండి ఎమ్మెల్యే గారు. గత ప్రభుత్వం తీరం లేదు కాబట్టి, గత ప్రభుత్వంలో ఎమ్మెల్యే కూడా డమ్మబూస్ కాబట్టి, ఎందుకు పనికిరాని ఎమ్మెల్యే కాబట్టి, ఏ కార్యక్రమాలు చేయలేదు కాబట్టి, మేజర్ కార్యక్రమాలు ఏమీ చేయలేదు కాబట్టి, కనీసం వైసీపీ ప్రభుత్వంలో ఒక్క ముమ్మిడివరం నియోజకవర్గం నియోజకవర్గంలో సో కాట్రేనికోన మండలంలో ఎన్ని ఇల్లులు కట్టారు గత వైసీపీ ప్రభుత్వం కూడా. కానీ వాళ్ళు కొంపలు కట్టకపోయినా కొంపలు మాత్రం కూల్చలేదు.
గత వైసీపీ ప్రభుత్వంలో మీకంటే బెస్టే, కానీ అభివృద్ధి చేయకపోయినా, మంచి చేయకపోయినా చెడు మాత్రం చేయలేదు. కానీ మీరు ఈరోజు కొంపలు కూల్చే కార్యక్రమం పెట్టుకున్నారు మీరు. ఇప్పుడు ఆ ఫ్యామిలీకి సమాధానం చెప్పండి. రోడ్డు మీద పడ్డది ఎమ్మెల్యే గారు. బుచ్చిబాబు గారు రావాలి, పరిపాలన మారాలి, కూటమి ప్రభుత్వం రావాలి, మన బతుకులు మారాలి అనే నినాదంతో అందరూ ప్రజలు ఓట్లు వేశారు సార్ మీకు. ఈ Tdp ప్రభుత్వానికి ఓట్లు అలాగేసి అధికారంలోకి తీసుకొచ్చారు. అదేవిధంగా ముమ్మడివరం శాసనసభ్యులు దాట్ల సుబ్బరాజు గారు కూడా అదే అదేవిధంగా ప్రజలందరూ ఓట్లు వేసి గెలిపించుకున్నారు సార్. దాట్ల సుబ్బరాజు గారు ఎమ్మెల్యేగా గెలాలి, మా బతుకులు మారాలి, మాకు ఇల్లులు కట్టాలి, ఏంటిది దాట్ల సుబ్బరాజు గారు రావాలి, జీ మూలపాలెం బ్రిడ్జి పూర్తి అవ్వాలంటే దాట్ల సుబ్బరాజు గారు రావాలని కొంత కొంతమంది శంసే గారు ఎగిరారు. అరే ఇప్పుడు మాట్లాడరా శంసాలు, మరి దాట్ల సుబ్బరాజు గారు వచ్చారు కదా, జీ మూలపాలెం బ్రిడ్జి పూర్తి చేయించండి అన్నారు కదా. ఏం మాట్లాడలేరు మీరు, ఎందుకంటే మీరు డబ్బాలు కొట్టినాక మనస్ఫూర్తిగా డబ్బాలు కొట్టరా మీరు. ఒక డబ్బా కొట్టినాక ఎంత రేట్ ఉంటుంది మీకు. మీ వల్ల అన్నీ అరాచకాలు ఎక్కువైపోయినాయి. మీరు ఎమ్మెల్యేగా అయిన దగ్గర నుంచి అరాచకాలు ఎక్కువైపోయినాయి. మీరు ఈ ఎమ్మెల్యే పదవికి అర్హులు కాదు. మీరు చేయలేకపోతే రాజీనామా చేసేయండి. ఈ పదవికి మీరు న్యాయం చేయలేకపోతే మీరు ఖచ్చితంగా రాజీనామా చేసేయాలని ఈ మీడియా ద్వారా నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వానికి కూడా చెప్తున్నాను, మా ఎమ్మెల్యే గారు పనులు చేయకపోయినా కానీ ఇటువంటి కొంపలు కూల్చే కార్యక్రమాలు పెట్టుకున్నాడు కాబట్టి ఆయన అంటే సస్పెండ్ చేసేయండి. మళ్ళీ బై ఎలక్షన్లో అయితే ఎవరో మంచి వాళ్ళు నిలబెడతారు. ఈయన ఈయనకి అర్హత లేదు ఎమ్మెల్యేగా. ఎందుకంటే ప్రజా సంక్షేమం కోసం పనిచేసినవాడే ప్రజాప్రతినిధి. కానీ కొంపలు కూల్చే కార్యక్రమం పెట్టుకుంటే ప్రజాప్రతినిధి అనరు. నా భాషలో నా భాషలో ఇంకోటి ఉంటుంది. ఈ మధ్య కొంచెం లాంగ్వేజ్ మార్చానులే, ఎందుకంటే కొంతమందికి మా వినడానికి ఇబ్బందిగా ఉందని లాంగ్వేజ్ మార్చాను. దయచేసి గమనించగలరు. ఎస్పీ గారికి కంప్లైంట్ ఇచ్చి పదిహేను రోజులు పైన అవుతుంది ఈ ముల్లెడు మొగలో బాధ్యులు. కానీ ఎస్పీ గారు మీరు ఈ పదిహేను రోజుల నుంచి కూడా వాళ్ళపైన ఎఫ్ఐఆర్ ఎందుకు వేయలేదు? మేము ప్రభుత్వం ఎలా చెప్తే అలాగే వింటాం, సీఎం ఎలా చెప్తే అలాగే వింటాం, ఎమ్మెల్యే ఎలా చెప్తే అలాగే వింటాం, వాళ్ళు చెప్పిందే మేము చేస్తాం. వాళ్ళ ప్రభుత్వంలో పనిచేసినప్పుడు వాళ్ళ మాట వినాలి కదా, వాళ్ళు చెప్పినట్టు చేస్తామని చిన్న క్లూ ఇచ్చేశారు నాకు. మీరు కూడా అలా చేస్తున్నారా? ఇప్పుడు కేసు కట్టొద్దు అని ఎవరు చెప్పారు మీకు? ఎమ్మెల్యే చెప్పారా? ఎంపీ ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజు గారు చెప్పారా? ఎంపీ హరీష్ గారు చెప్పారా? లేకపోతే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు చెప్పారా? లేకపోతే చంద్రబాబు నాయుడు చెప్పారా? లేదా లోకేష్ చెప్పాడా ఇటువంటి కేసులు తీసుకోవద్దని? కొంప కూల్చేసి, తాటకిల్లు కూల్చేసి రేకుల షెడ్ వేసుకుని వాళ్ళ కుటుంబాన్ని రోడ్డు మీద పడేస్తే పోనీ సివిల్ అనుకో, మనం వాళ్ళు కొట్లు లాగేశారు కదా, బట్టలు చించేసి అవి చేసి కొట్లు లాగేశారని ఇచ్చిన తర్వాత ఓహో ఆ దెబ్బలో పదిహేను రోజులు ఇరవై రోజులు దాటితే మానిపోతాయి కదా, ఇది సివిల్లో సివిల్ కేసులో పెట్టేద్దామని మీ ఆలోచన ఎస్పీ గారు చెప్పండి. లేకపోతే ఈ బాధ్యులు మీకు పెట్టిన కేసుకి సెక్షన్లు లేవా? వాళ్ళు ఇవాళ పెట్టిన కేసుకి ఏ సెక్షన్లు వేయాలరా బాబు అని తల పట్టేసుకుని ఉన్నారా మీరు ఎస్పీ గారు చెప్పండి. ఈ పదిహేను రోజులైనా కానీ మీరు ఎఫ్ఐఆర్ ఎందుకు వేయలేదు? ఏదో విధంగా ఐపీఎస్ బుక్ బుక్ తిరగండి సార్, ఏదో విధంగా ఉంటుంది, ఎక్కడో దిక్కున ఏదో సెక్షన్ తగులుతుంది. ఎందుకంటే మాలాగా ప్రశ్నించే వాళ్ళ మీద కొత్త కొత్త సెక్షన్లు వేస్తున్నారు కదా, ఎప్పుడు మీరు నేను వినలేని చూడలేని కొత్త కొత్త సెక్షన్లు వేస్తున్నారు. మొన్న నా మీద వేసారులే. మీరు అంబేద్కర్ కోనసీమ జిల్లా ఎస్పీ గారిని అడుగుతున్నాను, గౌరవ ఎస్పీ గారిని అడుగుతున్నాను, మీకు ఆ బాధ్యులు ఇచ్చిన ఫిర్యాదుపై ఐపీసీ సెక్షన్లు దొరకట్లేదా? చూడండి సార్, నెతికి ఏదో విధంగా వాళ్ళకి న్యాయం చేయండి. మీరే ఆ విధంగా ఉంటే మీ కింద స్థాయి ఉద్యోగులు ఇంకేం చేస్తారు? మీరైనా లా అండ్ ఆర్డర్ని కంట్రోల్ చేయండి. మీ కింద స్థాయి ఉద్యోగులు అందరూ కూడా లా అండ్ ఆర్డర్ని వాళ్ళు గుప్పిట్లో పెట్టుకుంటున్నారు, వాళ్ళ జేబులో పెట్టుకుంటున్నారు. కానీ మీరైనా సరే లా అండ్ ఆర్డర్కి న్యాయం చేయాలని మీడియా ద్వారానే తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా బాధ్యుల్ని బాధ్యులపై ఎఫ్ఐఆర్ వేసి శిక్షించవలసిందిగా మీడియా ద్వారా నేను మీకు తెలియజేస్తున్నాను. అదేవిధంగా దాట్ల సుబ్బరాజుకు ఇప్పటి నుంచి అయినా కానీ ఇటువంటి అరాచకాలు మానితే నీకే మంచిది, లేకపోతే బాగోదని ఈ మీడియా ద్వారా నేను తెలియజేస్తున్నాను. లేకపోతే మీకు బాధ్య బరువు అనిపిస్తే మీరు చేయలేని ఇంత నియోజకవర్గాన్ని నేను మెయింటైన్ చేయలేకపోతున్నాను, నాకు మానసిక పరిస్థితి నాకు బాగోలేదని అనుకుంటున్నారా, రాజీనామా చేసేయండి. మీరు పనిచేయరు ఎమ్మెల్యే కింద. జై భీమ్. మళ్ళీ ముందు నెల ఏప్రిల్ ముప్పై తారీఖున కూడా ఇరవై ఐదు సంవత్సరాల నుంచి నివాసం ఉంటున్నటువంటి గిడ్ల సీతమ్మ గారు ఇల్లు ఒకటి కూల్చేశారు. ఈ మా ఎమ్మెల్యే అనుసరులే, దాట్ల సుబ్బరాజు గారు ఎమ్మెల్యే గారు కదా, ఆయన ఆయన అనుసరులే. ఇంతకీ ఈవిడ దరిద్రం ఏంటంటే, ఇందులో దరిద్రం నిష్ట దరిద్రం అనమాట. అదేంటంటే ఈవిడ టీడీపీ కార్యకర్త, ఈ గిడ్ల సీతమ్మ అనే తల్లి టీడీపీ కార్యకర్త. ఇరవై ఐదు సంవత్సరాల నుంచి పసుపు జెండా మోసింది. ఆవిడ ఫోన్ కొడితే దాట్ల సుబ్బరాజు గారు ఒక్క ఫస్ట్ రింగ్లోనే ఎత్తుతారు. కానీ ఇప్పుడు ఒక టీడీపీ కార్యకర్తకే న్యాయం చేయలేనటువంటి పార్టీ అవసరమా? ఒక టీడీపీ కార్యకర్తకి న్యాయం చేయలేని పార్టీ అవసరమా? రెండోసారి అంటున్నాను నేను. ఇప్పుడు దాట్ల సుబ్బరాజు గారు దీనికి ఏం సమాధానం చెప్తారు? దాట్ల సుబ్బరాజు గారు మీకు ఆల్రెడీ సిచ్యువేషన్ జరిగిన వెంటనే ఆ తల్లి ఫోన్ చేసిందంట. నేను మొన్న రెండు మూడు నాలుగు రోజుల క్రితం అన్ని వివరాలు తీసుకున్నాను. అప్పటిదాకా ఆవిడకి నాకు టచింగ్ లేదు. ఎందుకంటే ఆవిడ ఏదో ఒక వీడియోలో ఒక న్యూస్ ఇచ్చింది, ఆ న్యూస్ చూసి నేను రియాక్ట్ అయ్యాను. అమ్మ న్యూస్ ఎలాగ ఇచ్చావు ఏంటి కథా కార్యక్రమం అని చెప్తే మొత్తం చెప్పుకొచ్చింది. దాట్ల సుబ్బరాజు గారు నా ఆయన అంటే నాకు చాలా అభిమానం. ప్రతిసారి కూడా నేను టీడీపీకే ఓట్లు వేపిస్తాను ఇరవై ఐదు సంవత్సరాల నుంచి.
కానీ టీడీపీని నమ్ముకున్నటువంటి నాకే అన్యాయం జరిగింది, ఇంకా సామాన్య ప్రజలకి Tdp ప్రభుత్వం ఏమి న్యాయం చేస్తుంది అని క్వశ్చన్ వేసింది. దానికి ఎవరు సమాధానం చెప్తాడు? దాట్ల సుబ్బరాజు గారు మీరు సమాధానం చెప్పండి. దాట్ల సుబ్బరాజు గారు శంసగాలు ఉన్నారు కదా, మీరు అందరూ సమాధానం చెప్పండి. సొంత టీడీపీ గూట్లో పక్షినే మీరు గూడు లేకుండా చేశారంటే ఇంకా సామాన్యులకి ఏం చేస్తారనేది నాకు నాకు క్వశ్చన్ ఇప్పుడు.